अल्लाह का सामने सब भी एक ही, अल्लाह का सामने सब भी एक ही, छोटा छोटा छोटा, छोटा, हमें भी कंट्रोल करते हैं, लेकिन छोड़ते हैं अपन कंट्रोल करते हैं। మీరు చూస్తే ఒకసారి గతంలో జరిగిన వినాయక నిమజ్జనానికి, ఇప్పుడు జరుగుతున్న నిమజ్జనానికి తేడా తీసుకురావాలని చెప్పి మేము ట్రై చేస్తున్నాం. దాంట్లో భాగంగానే మొట్టమొదటిసారిగా మేము డీజే నిషేధించాలని చెప్పి చాలా గట్టి డెసిషన్ తీసుకున్నాం. ఎంత ప్రెషర్ వచ్చినా సరే, ఎందుకంటే చుట్టుపక్కల చెక్ పోస్టులు పెడుతున్నాం. नहीं, नहीं, हो जाने के बाद मारो <laughs> अपना को। एक काम, जो कुछ काम हमें बोले ना, वो हो जाने के बाद, सक्सेस होने के बाद एक सक्सेस मीटिंग रखो, करेंगे। చెక్ పోస్టులు పెట్టి వీళ్ళందరికీ డీజే వాళ్ళకి నోటీసులు ఇచ్చారు వెంకటేష్, అందరికీ ఇచ్చి రానికుండా బంద్ చేయాలనేది చాలా పెద్ద ఆలోచన చేస్తున్నాము. దాంట్లో భాగంగానే ఈరోజు క్రూషియల్గా మాట్లాడాలనుకుంటున్నాం. ఎందుకంటే ముస్లిం సమాజం అన్నా, ముస్లిమ్స్ అన్నా నాకు పెద్ద గౌరవం. కారణం ఏంటంటే నేను గతంలో కూడా చెప్పాను, ఎక్కువ ముస్లిం పాపులేషన్ ఉన్న ఏరియా నుంచి వచ్చాను. खबीस मामू कौन है, उमर मुख्तियार कौन है, सब भी मालूम मुझे। हर गांव में भी खबीस मामू रहता, रहती ना रहती? हाँ। उमर मुख्तियार भी रहता। मालूम क्या उमर मुख्तियार के बारे में आपको? बहुत बड़ा वॉरियर हो, बहुत बड़ा सिनेमा है वो। मैं 7th class का क्या किया, वो दिन में 50 पर 5 पैसे टिकट, मेला टिकट बोलते हैं उसे। वो मूवी जाको मैं देखूं, मेरा दोस्त सब भी मुसलमान रहते, जाको देखो, ఇన్స్పిరేషన్. అంటే ఏ రిలీజన్ అన్నా కానీ ఒక ఇన్స్పిరేషన్ ఉంటుంది దాంట్లో, ఒక మంచి అనే ఉంటుంది. ఏ రిలీజన్ కూడా చెడ్డ చేయమని చెప్పదు. కానీ దౌర్భాగ్యం ఏమంటే ఇట్లా కొన్ని పండగలకి తాగడానికో లేకపోతే చిందులు వేయడానికో పెట్టుకుంటారు. అక్కడ దేవుణ్ణి బేఇజ్జతి కర్ రహే హమ్ భగవాన్ को, कौन सा భగవంతుడు అంటే మనకి తాగి ఎగరడం అనేది చాలా చాలా బ్యాడ్ సైన్ అది. ఎందుకు చెప్తున్నా మాట అంటే, ఏ దేవుడు కూడా తాగి నా ముందు ఎగరని ఎవరు చెప్పరు. బైబిల్ చెప్పదు, ఖురాన్ చెప్పదు, భగవద్గీత చెప్పదు. కానీ మనం ఈ వంకర రూట్లో పోయేటప్పుడు ఇవన్నీ వస్తాయి. ఏం ఆ డీజేలు పెట్టి ఎగరకపోతే ఏమన్నా గొప్ప దేవుడు నిమజ్జనం కానంటాడా? కాదు కదా. ఒకటి. రెండు, దేవుడి ముందు ఎగిరేటప్పుడు భరతనాట్యము, కోలాటము, చెక్క భజన అన్నీ మన భారతీయ సంస్కృతులే. ఇర్రెస్పెక్ట్ ఆఫ్ రిలీజియన్స్ ఇవన్నీ భారతీయ సంస్కృతులే కదా. ఇవి చేస్తే ఎవరు వద్దంటారు? అది చేస్తే ఏ భగవంతుడు కూడా వద్దండి. ఇంకా కొంచెం మన మతాన్ని ఉద్ధరించుకోవడం జరుగుతుంది, ఒక మంచి మెసేజ్ సొసైటీకి పంపించడం జరుగుతుంది. మీరు బాగా చూస్తే एक आदमी बहुत अच्छा आदमी कर को व्हाट्सएप में आए तो कोई भी नहीं देखती, लेकिन ये साला बहुत बुरा साला कर को बोले तो सब जने देखती। అంటే చెడు ఆకర్షిస్తుంది, చెడు చాలా తొందరగా ఆకర్షిస్తుంది. సో మనిషికి ఉన్న నైజం అది, మొదటి నుంచి మనిషికి ఉన్న నైజం, దానికి క్యా బోల్తే ఆశ, ఇవన్నీ కూడా మనిషిని లాగుతుంటాయి. ఎప్పుడు మన మనసు డైవర్ట్ అవుతుందో ఆటోమేటిక్గా ఇటు వస్తుంది. నేను మళ్ళీ చెప్తున్నా, ఎందుకు ముస్లిం సమాజం అంటే నాకు గౌరవం అంటే, మా ఫ్రెండ్ ఒకడు సనావుల్లా అని ఉండేవాడు. 10th క్లాస్లో వాడు స్కూల్ ఫస్ట్, 10th క్లాస్లో స్కూల్ ఫస్ట్, మా అందరికంటే కూడా ఇంటెలిజెంట్. సో అప్పట్లో మీకు ఐడియా ఉంటుంది, 10th class సర్టిఫికేట్ని బట్టి కండక్టర్ ఉద్యోగాలు ఇచ్చేటోడు. సో వాడు చిన్న వయసులో ఎక్కడో పెద్ద పోల్చినాడు, కండక్టర్ జాబ్కి చేరిపోయాడు. అదే వాళ్ళ ఇంట్లో వాళ్ళ అన్న ఉన్నాడు, వాళ్ళన్న నెక్స్ట్ టీచర్గా సెలెక్ట్ అయ్యాడు. అంటే వీడు చిన్న ఏజ్లో జాబ్ వచ్చింది కదా, ఆయన చదువుకొని డిగ్రీ అయిపోయిన తర్వాత టీచర్గా సెలెక్ట్ అయ్యాడు. ఇంకో పెద్ద అన్న ఉంటాడు, ఆయన ఇంకా కష్టపడి డైరెక్ట్ గ్రూప్ 1 కొట్టి ఆర్డీఓ అయ్యారు. వాళ్ళ తమ్ముడు ఉండేటాడు, వాడు చదవడు, వాడు పంచర్ షాప్ పెట్టుకున్నాడు. అర్థమైంది కదా? అంటే ఈ వైవిధ్యం అంటే మీకు ఏదో భిన్నత్వం లేకత్వం మనమే, ఈ ఆర్థిక వైవిధ్యాలు మొత్తం కూడా ఒక ముస్లిం కమ్యూనిటీలోనే మనం చూడగలం. అందరూ ఒకటే ఇంట్లో ఉంటారు, మళ్ళీ అందరూ సొంతంగా బతుకుతారు. నువ్వు ఆర్డీఓ అయితే నేను పంచర్ షాపు, నా లైఫ్ నాదే, నీ లైఫ్ నీదే. ఆ గొప్పతనము ఎక్కువ నేను ముస్లిమ్స్ ఇళ్ళలో చూశాను. చాలా అంటే అహంకారం కానీ ఇంకోటి కానీ ఉండవు. అలాగే समय सब भी एक ही करको चल जाती रहती, कामा कर रहती रहती, कमाती रहती, घर को आ रहे रहती, खाने रहती, पीने रहती, सो जाता नहीं. ఇది జరుగుతుంటుంది, ఎప్పుడు జరిగేది ఇది. కాబట్టి అదొక పెద్ద గౌరవం నాకు. ఇంతే కాకుండా ప్రతి ఒక్కరూ కూడా ప్రతి సరే నిమజ్జనం కావచ్చు, ఇంకోటి కావచ్చు. నేను హైదరాబాద్ ఓల్డ్ సిటీలో చాంద్రాయణ గుట్ట అని ఉంది, మీకు ఐడియా ఉంది. చాంద్రాయణ గుట్టకు పోతే ఇప్పుడు కూడా ఒక కల్చర్ నడుస్తుంది, మీరు పేపర్లు బాగా తిరిగి చూస్తే తెలుస్తుంది. కొంతమంది ముస్లిమ్స్ ఒక వినాయకుని పెడతారు అక్కడ నిమజ్జనాన్ని. ఆ 11 రోజులు కూడా ఆ విగ్రహానికి స్పెషల్గా ఒక ఎస్ఐ కొంతమంది ఫోర్స్ని పెడతారు, పెట్టి చాలా బాగా జరుగుతుంది. అదొక మంచి పరిణామం. అదేవిధంగా మన దగ్గర పీర్ల పండుగ జరుగుతుంది, దర్గాలకు పోతారు అంతా. దీంట్లో హిందూస్ ఉంటారు, ముస్లిమ్స్ ఉంటారు, అందరూ పోతారు. ఇది ఒక మంచి కల్చర్. సో ఈ కల్చర్ మిక్స్ అయిపోయింది. We cannot divide this culture from the mixed culture. దీన్ని బయటకు తీలేం మనం. ఈ కల్చర్ని పట్టుకొని మనం అట్లే పోతున్నాం. పీర్ల పండుగ వచ్చిందంటే ఆహా పీర్ల పండుగ ఎప్పుడు ఒక డేట్ వస్తుంది కదా, వినాయక చవితి వినాయక నిమజ్జనం ఎప్పుడు అంటున్నామో పీర్ల పండుగ కూడా అట్లే వస్తుంది. పలానా దర్గా బనాపల్లి పోతే గురువులయ్య వాళ్ళ దగ్గర పోతే ఏదో చేస్తారు. అట్లా ఒక మంచి అవగాహన నుండి మంచి దీంట్లో పోతున్నాము. కాకపోతే బేతంచెర్లో అందరికంటే సీనియర్స్ ఎవరైనా ఉన్నారంటే మీరే, మేమంతా కొత్త.
మీకు ఏదైనా ఇండివిజువల్గా ప్రాబ్లం ఉంటే మాత్రం చెప్పండి, ఇన్స్పెక్టర్ గారు ఉంటారు. పోయినసారి మనము నేషనల్ హైవేలతో లైట్స్ అన్ని తెప్పించాం, మీకు ఐడియా ఉంటుంది. జనరేటర్స్ తెప్పించాం. ఈసారి దానికి డబల్ తెప్పిస్తున్నాం, తెప్పించి పెడుతున్నాము. కొంతమంది అదే చెప్తున్నాం కదా, కబీస్ మామ గారు, కబీస్ మామ भी रहता, శకుని भी रहता, నరది ఇంకా ప్రతి చోట ఉంటారు. వాడికి ఏదో పెద్ద పూనకం ఒక చోటుకు వస్తాను తప్ప ఎవ్వరికి ఏం కాదు ఇక్కడ. ఏమన్నా అవుతుందా? వర్షాలు పడేది మానేసింది దేవుడు, భగవంతుడు ఇచ్చినాడు కదా వర్షాలు. నీళ్ళు ఇవ్వట్లేదా? మీది మైనింగ్ ఏరియా, తాగేదానికి నీళ్ళు లేవా? వస్తున్నాయి కదా, బతుకోకుండా ఎవరు చచ్చిపోలే. అట్లా ఎవడేం గొప్ప దేవుడు అయిపోలే, ఇంకోడేమి నీచుడు అయిపోలేదు. భగవంతుడు అందరికీ భూమి మీద స్థలం ఇచ్చాడు. దాదాపు 150 కోట్ల జనాభా దాటుతున్నాం, అంతేనా? అయినా ఆహారానికి ఇబ్బంది పడుతున్నామా? భగవంతుడు పంటలు పండించుకుంటున్నాము. అది ఏ రైతు పొలంలో పడిందో మనకు తెలియదు. అందరికీ ఆహారం వస్తుంది కదా. ఏదో సోమాలియాలో మాదిరి ఇంకో చోట అన్నం పొట్లాల కోసం ఇబ్బంది పడి కొట్లాడే పరిస్థితి లేదు కదా. మోర్ మన భారతదేశంలో అంటే నిజంగా ఆయన చెప్పినట్టు చాలా అదృష్టవంతులు. ఏం జరుగుతుంది ఇటుపక్క? ఉక్రెయిన్, రష్యా, అవునా? ఇజ్రాయెల్, పాలస్తీనా, ప్రతి చోట డిస్టర్బెన్స్ ఉంది వరల్డ్లో. ప్రశాంతంగా ఎవరున్నాం? మనమే ఉన్నాం, అంతే కదా. ఏ కులం కానీ ఏ మతం కానీ ఒకరిని కూర్చోబెట్టి మనం మాట్లాడుతున్నామంటే అదే భారతదేశం, అంతే కదా. మైనార్టీస్ అని ముస్లిమ్స్ నిలబెట్టండి, హిందూస్ కూర్చోబెట్టి, ఇట్లా ఎక్కడ ఉందా? లేదు, అంతా ఒకటే, అంతా ఒకటే. ఆ గౌరవం ఎప్పుడు అదే భారతదేశం ఇచ్చిన మనకు గొప్ప వరం, గొప్ప వరం. సో ఆ భగవంతుడు మనకు దాన్ని ప్రసాదించాడు. మనం ఏదో యుద్ధాల్లో చచ్చిపోవడము లేదంటే ఆకలికి చచ్చిపోవడము జరుగుతుందా? లేదు కదా. ఐదు పూటలు నమాజ్ చేసుకుంటున్నాము, ఇక్కడే పుట్టాము, ఇక్కడే చచ్చిపోతున్నాం. భగవంతుడు ఇచ్చిన వరం. అంతేగాని యుద్ధంలో కాలు పోగొట్టుకొని మనకెవరు చూసేవాళ్ళు లేక మనం ఇబ్బంది పడుకుంటా ఆ పరిస్థితులు ఇండియాలో లేవు. కాబట్టి అన్నిటికంటే అన్ని మతాలు గొప్పవే, అన్ని కులాలు గొప్పవే, అంతకు మించి భారతదేశం గొప్పది. దానికి మించి భగవంతుడు ఇంకా గొప్పవాడు, దాన్ని ఎవ్వరు కాదనలేరు, విడదీయలేరు. కాబట్టి ఈ సందర్భంగా ఇక్కడికి నాకు ఈ అవకాశం వచ్చిన ఈ పెద్దలు అందరూ అఫీషియల్స్కి, మా ఇన్స్పెక్టర్ గారికి, విలేకరులకు, आपको सब जनों को भी నమస్కారం. ప్రశాంతంగా చేసుకుందాం. మీకు ఏ ఇబ్బంది ఉన్నా కానీ మేము ఉన్నాం. We are with you. Thank you so much. Thank you.
Thank you అందరికీ. ఈ సమావేశానికి విచ్చేసిన ముఖ్యంగా మా కమ్యూనిటీ సోదరులకు, ఇక్కడ విచ్చేసిన అధికారులకు అందరికీ, పత్రికా విలేకరులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ.
ఇంకా ఏదైనా గ్రీవెన్స్ ఉంటే తర్వాత అయినా కానీ చెప్పండి.
ఏదైనా.